వాళ్ళు పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడితే నా ముఖం చూసి ఓటేయి, నా మూతి చూసి ఓటేయి, నా ముక్కు చూసి ఓటేయమంటే ప్రజలు ఎందుకు వేస్తారు? కేసీఆర్ అనే వ్యక్తికి నువ్వు పుట్టకపోయి ఉంటే నువ్వు రోడ్ సైడ్ షాప్ కింద కూడా ఉండేటోడు కాదు. నువ్వు ముఖ్యమంత్రి గారి గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నీకు రిజల్ట్స్ ఇట్లనే ఉంటాయని రాష్ట్ర ప్రజలు ఓట్ల రూపంలో కేటీఆర్ బుద్ధి చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ ఇప్పటికైనా కానీ కూడా నువ్వు చిన్నోనివి చిన్నోని లెక్కనే ఉండు. ముఖ్యమంత్రి గారి కాలు గోటి కూడా పనికిరావు. నువ్వు మోనగానివి అయితే, నువ్వు మొగోనివి అయితే, నువ్వు ఇన్నిసార్లు రెఫరెండం అన్నావు కదా, నీ సిరిసిల్ల ఇలా రాజీనామా చేయి. ఆడ మేము గెలిచి చూపించకపోతే ముక్కు నాల రాసి కేటీఆర్ మునగాడని చెప్పి నేను
మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో తగ్గేదే లేదంటుంది కాంగ్రెస్ పార్టీ. మనతో పాటు ఆ పార్టీ సీనియర్ నేత రోహిన్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. ఏంటి సార్, కాంగ్రెస్ పార్టీ తగ్గేదే లేదని దూసుకుపోతుంది, ఈ దూకుడు వెనక ఏంటి? కేటీఆర్ మీద వ్యతిరేకత కారణం, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కానీ ఇది కారణం అంటారా?
కేసీఆర్, కేటీఆర్, హరీష్ వీళ్ళందరూ కూడా ఎక్స్పైర్ అయిన మందులు లెక్క అయిపోయారు. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసిండ్రు, పార్లమెంట్ ఎలక్షన్స్లో చూసిండ్రు, పంచాయతీ ఎలక్షన్స్లో చూసిండ్రు, బై ఎలక్షన్స్లో చూసిండ్రు, ఇప్పుడు ఇవాళ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కూడా చూసిండ్రు. ఎక్కడైనా వాళ్ళ ఉనికిని కనిపిస్తున్నదా? వాళ్ళు పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడితే నా ముఖం చూసి ఓటేయి, నా మూతి చూసి ఓటేయి, నా ముక్కు చూసి ఓటేయమంటే ప్రజలు ఎందుకు వేస్తారు? పది సంవత్సరాలు నీకు పరిపాలన ఇస్తాను, పరిపాలన మీ చేతిలో పెట్టినాము, రాష్ట్రాన్ని మొత్తం దారిద్ర్యంలకు నూకిండ్రు, అప్పుల కుప్పలెక్క తయారు చేసినావు, ఇంకా సిగ్గు లేకుండా మా కోటేమని చెప్పి అడిగేదానికి వాళ్ళకి ఎట్లా నోరు వస్తుందో నాకైతే అర్థమైతలేదు. అందుకే ప్రతి దగ్గరకు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద విమర్శలు చేయడము, అడ్డగోలుగా మాట్లాడడము, బావ బామర్దులు ఇద్దరు కలిసి ఏందో పెద్ద దావుద్ ఇబ్రాహిము చోటారాజన్ లేక వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నా, ఇప్పటికైనా కానీ అభివృద్ధి గురించి మాట్లాడదాం. మా ముఖ్యమంత్రి గారు మన క్లియర్గా చెప్పిండ్రు, పన్నెండు సంవత్సరాల బీజేపీ పాలన, పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన, రెండు సంవత్సరాల ప్రజాపాలన చూసి ఓటేయమని అడిగిండు. అంతకుమించి ఏం అడగలే కదా. వాళ్ళ లేక అహంకారంతో నా ముఖం చూసి ఓటేయి, ఆ నా మూతి చూసి ఓటే, నా ముక్కు చూసి ఓటేయమని అయితే అడగలే కదా ముఖ్యమంత్రి గారు. నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్, ఇప్పటికైనా కానీ కూడా నువ్వు చిన్నోనివి చిన్నోని లెక్కనే ఉండు. ముఖ్యమంత్రి గారి కాలు గోటి కూడా పనికిరావు. ప్రతి దగ్గరకు వచ్చి ముఖ్యమంత్రి గారు విమర్శించేస్తేనే ముఖ్యమంత్రి స్థాయికి ఎదుగుతా అనుకుంటున్నావు, కానీ నువ్వు ఇంకా పాతాళంలో పోతున్నావు. రాష్ట్ర ప్రజలందరూ కూడా నీ చీకొడుతున్నారు. నువ్వేదో దేవుని మొక్కో దేవతను మొక్కు అంటే నేను ఒకటే చెప్తున్నా, నువ్వు పోచమ్మని మొక్కుతావా, నువ్వు ఎల్లమ్మని మొక్కుతావా నాకు తెలియదు, కానీ నువ్వు ఇయ్యాలటి నుంచి మొక్కుకో, నాకు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ప్రసాదించు దేవుడా అని చెప్పి వాళ్ళని మొక్కుకో, కొంచెమన్నా నీకు బుద్ధి జ్ఞానం వస్తుంది. నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఒక్క ఎలక్షన్స్ గెలవలేదు, అయినా నీకు సిగ్గులేదు. ఎందుకనంటే కేసీఆర్ ని చూసి నిన్ను ప్రజలు, నీ మీ నాయకులు నిన్ను గౌరవిస్తున్నారు. కేసీఆర్ అనే వ్యక్తికి నువ్వు పుట్టకపోయి ఉంటే నువ్వు రోడ్ సైడ్ షాప్ కింద కూడా ఉండేటోడు కాదు.
కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాద ఇస్తాం. నువ్వు అడ్డగోలుగా మాట్లాడితే నీకన్నా ఎక్కువ మాట్లాడు. నువ్వు పరిపాలన మీద మాట్లాడు, ప్రతి ఎలక్షన్లో ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ మీద మాట్లాడు.
రోహిన్ రెడ్డి గారు, ఎందుకింత ఆగ్రహం, మీరు ఎందుకింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కేటీఆర్ మీద? ఏం కారణాలు?
మా నాయకుని తిడితే మాకు మండదా అండి? మా నాయకుడిని తిడితే మేము గాజులు తోడుకొని కూర్చున్నాం అనుకుంటున్నావా? ఆ అడ్డగోలుగా మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఆయనకు బుద్ధి చెప్పిండ్రు, నువ్వు ముఖ్యమంత్రి గారి గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నీకు రిజల్ట్స్ ఇట్లనే ఉంటాయని రాష్ట్ర ప్రజలు ఓట్ల రూపంలో కేటీఆర్కి బుద్ధి చెప్పిండ్రు. ఇప్పటికైనా కేటీఆర్ వెంబడి తిరిగే నాయకులకు చెప్తున్నా, ఒక లోఫర్ ఎంకలా తిరిగి మీ రాజకీయ జీవితం ఖరాబ్ చేసుకోకండి. ఎందుకనంటే కేటీఆర్ అనే వ్యక్తి సమన్వయం కోల్పోయి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. ఎంతసేపు ముఖ్యమంత్రి గారిని విమర్శించినంత మాత్రాన, లేకపోతే కాంగ్రెస్ నాయకులను విమర్శించిన మాత్రాన నువ్వు హీరో అయిపోతా అనుకుంటున్నావు, కానీ నువ్వు మొత్తం జీరో అయిపోయినావు. పార్లమెంట్ ఎలక్షన్స్లో జీరో అయిపోయినావు, పంచాయతీ ఎలక్షన్స్లో అయిపోయినావు, మున్సిపాలిటీలో అయినావు, రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా నువ్వు గుండు సున్నానే వస్తావు నీకు. నువ్వు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకు. దయచేసి నువ్వు ఏదైనా హాలిడే పో. ఇక్కడ ఉంటే నీ మతి స్థిమితం మొత్తం పోతుంది. మీ చెల్లెలు దినా పొద్దున్న లేచి నుంచి నిన్ను, మీ నాయనని, మీ బావని పొద్దున్న లేచి నుంచి ప్రశ్నలు అడుగుతుంటే ఒక్క దానికన్నా జవాబిస్తుర్రా వీళ్ళు? జవాబిస్తే ప్రతి జవాబు మళ్ళీ ఆమె దగ్గరకు వస్తుందని భయపడుతున్నారు.
ఎందుకు అంత సైలెంట్గా ఉంటున్నారు వాళ్ళు? కవితకి దేనికి రియాక్ట్ అవ్వట్లేదు?
దొంగతనం చేసినోడు అడ్డగోలుగా మాట్లాడలేడు కదా బయటకు వచ్చి. బయటకు వస్తే ఆమె మొత్తం బయట పెడతారు చిట్టా వీళ్ళది. ఇప్పుడు ఆమె విమర్శలు చేస్తున్నది, రేపు పొద్దున సాక్ష్యాలతో బయటకు వస్తుంది. మొన్న కేటీ కవిత గారు ఏం మాట్లాడినరు? చేసుకున్నోనికి చేసుకున్నంత శాస్తి ఉంటుందని చెప్పిండా లేదా? అంటే దాని అర్థం ఏంటిది? ఆమె కేసీఆర్తో పాటు కేటీఆర్, హరీషు, సంతోషు వీళ్ళందరినీ కూడా విమర్శించింది. చేసుకున్నోనికి చేసుకున్నంత తగిన శాస్తి ఉంటుంది. మీరు రాష్ట్రాన్ని పది సంవత్సరాలు దోచిండ్రు, ప్రజలందరినీ కూడా మీరు చీకొడుతున్నారు మిమ్మల్ని. ఇప్పటికైనా కానీ మీరు ఆత్మవిమర్శన చేసుకోండి, టీఆర్ఎస్ పార్టీని బంద్ చేయండి. నేను జాగృతి పార్టీతో ముందుకు పోతా, రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష పార్టీ కింద నేనన్నా ఉంటా, కానీ మీకైతే ప్రజల ప్రజాదరణ మొత్తం పోయిందని చెప్పి ఆమె క్లియర్గా మాట్లాడుతుంది.
అధికారం ఈరోజు ఎవరు శాశ్వతం కాదు, తిరిగి మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, అప్పుడు మీకు ఉంటది ఖచ్చితంగానే ఒక చోట కేటీఆర్ మాట్లాడాడు, వార్నింగ్ ఇచ్చాడు డైరెక్ట్ గా మీ ముఖ్యమంత్రికి. ఏమంటారు?
ఇప్పుడు మా హైదరాబాద్ లా ఒక కామెడీ సినిమా వస్తుంది అన్నట్టు, దాంట్లో సలీం ఫేకు అని ఒకడు ఉంటాడు, సేమ్ అట్లనే మాట్లాడుతున్నాడు. ఆయన వచ్చేది లేదు, సచ్చేది లేదు. అసెంబ్లీ ఎలక్షన్స్ ఓడిపోయింది, ఓడిపోగానే పార్లమెంట్ వచ్చింది, ఒక్క సీట్ అన్న గెలిచిండా? పోనీ అది అయిపోయింది. రెండు బై ఎలక్షన్స్ వాళ్ళ సీట్లనే కదా మేము గెలిచింది.
కొన్ని ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మేమే కదా వాళ్ళ వాళ్ళ సీట్లు కదా మేము గెలిచింది. కొన్ని వాళ్ళ మున్సిపాలిటీలు కూడా వాళ్ళ సీట్లు కదా మేము గెలిచింది. ఇంకా ఇంకా ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడో నాకైతే అర్థమవుతుంది. అంటే నాకు ఒక మాట చెప్తున్నా, ఆయన ఒక దాంట్లో కోటరీలో బతుకుతున్నాడు. అక్కడ ఒక నలుగురు ఐదుగురు భజన మండలిలో ఆయన నువ్వెంత నువ్వంత అనగానే ఈయన డాన్సులు చేసుకుంటా నా అంత మొనగాళ్ళు లేడని మాట్లాడుతున్నాడు. నువ్వు మొనగానివైతే, నువ్వు మొగనివైతే, నువ్వు ఇన్నిసార్లు రెఫరెండం అన్నావు కదా, నీ సిరిసిల్ల ఇలా రాజీనామా చేయి. ఆడ మేము గెలిచి చూపించకపోతే నేను అంటే నా స్థాయిలో ముక్కు నాల రాసి కేటీఆర్ మునగాడని చెప్పి నేను, నువ్వు సిరిసిల్ల రాజీనామా చేయి రేపు, అది కూడా మేము గెలిచి చూపిస్తాం. అంటే ప్రజలలో నీ ఆదరణ మొత్తం పోయింది. నిన్ను గుండు సున్నా కింద చూస్తున్నారు, ఒక జోకర్ కింద చూస్తున్నారు. కాబట్టి ఇంకా నువ్వు బయటికి రాకు. ప్రతిపక్ష నాయకుడు బయటికి ఎందుకు వస్తలేడు, ప్రచారానికి ఎందుకు దూరం ఉంటుంది? అంటే పది సంవత్సరాలు పరిపాలన చేసిన మీ దొర ఎందుకు బయటికి వస్తలేడు, ప్రజలందరూ అడుగుతున్నారు.
రోహిన్ రెడ్డి గారు, నా ఫైనల్ ప్రశ్న ఇది. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక సీరియల్లా నడుస్తుందని చెప్పి ఓపెన్ గా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇది ఒక సీరియల్, ఇప్పటితో అవ్వదు, కంటిన్యూ చేస్తూనే ఉంటారు ఎన్నికలు, మళ్ళీ తిరిగి ఎన్నికలు వచ్చే వరకు అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
సార్ మీకు ఒకటి చెప్తా ఒకటి చెప్తా ఒక నలుగురినో ఐదుగురినో ఫోన్ ట్యాపింగ్ చేసింటే ఇమీడియట్ కేసు క్లోజ్ చేయగలుగుతాం.
ఏం చేయబోతున్నారు?
ఫోన్ ట్యాపింగ్లో సుమారు ఆరు వేల మందిని ఆరు వేల మందిని ఫోన్ ట్యాపింగ్ చేసారు. దాంట్లో జడ్జెస్ ఉన్నారు, సినిమా స్టార్ యాక్టర్స్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, బిజినెస్ మెన్లు ఉన్నారు, బిల్డర్లు ఉన్నారు. అమాంతంగా చాలా మంది ఫోన్స్ ట్యాప్ చేసిండ్రు. అంటే వాళ్ళ పైశాచిక ఆనందం పైశాచిక ఆనందం తీర్చడానికి వీళ్ళు ఫోన్ ట్యాపింగ్లు చేసుకున్నారు. అందరి దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసి న్యాయ కోర్టులో పెడతారు. కోర్టు డైరెక్షన్ ప్రకారం చర్యలు ఉంటాయి. తప్పు చేసినోడు ఎవ్వడు కూడా తప్పించుకునే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరు కూడా న్యాయ వ్యవస్థతోటి వాళ్ళకి శిక్షలు తప్పకుండా తప్పించుకునే ప్రసక్తే లేదని చెప్తారు.
కేసీఆర్ కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి ఇందులో.
డెఫినెట్గా డెఫినెట్గా ఆయన తప్పు చేసింటే ఆయన కూడా అరెస్ట్ అవుతాడు. దాంట్లో ఎవరు కూడా అతీతం కాదు కదా. కేసీఆర్ న్యాయ న్యాయ వ్యవస్థకైతే అతీతం కాదు కదా.
Thank you sir. మొత్తానికైతే కేటీఆర్ నా మొహం చూసి ఓట్లేయండి, నన్ను చూసి ఓట్లేయండి అంటున్నారు. అందుకే ఈ రిజల్ట్ ఎలా వచ్చింది, ఇంత దారుణంగా బీఆర్ఎస్ ఓడిపోయింది అని చెప్పి కూడా రోహిన్ రెడ్డి అంటున్నారు. శేష ABP Desam, Gandhi Bhavan, Hyderabad.